మన రాష్ట్రంలో ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో దసరా నవరాత్రుల కంటే ముందు వచ్చే మహాలయ పక్షాలు ఎంతో ప్రత్యేకమైనవి. ఈ పక్షం రోజుల్లో మరణించిన పెద్దల కోసం పండగలు, పూజలు చేస్తారు. మరణించిన పెద్దలు మహాలయ అమావాస్య రోజున భూమి మీదకు వస్తారని నమ్ముతారు. ఈ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. వారి వారి ఆచార వ్యవహారాలకు తగినట్టు ఈ పండగ చేసుకుంటారు. అదేవిధంగా పాశ్చాత్య దేశాల్లో కూడా ఇలాంటి పండగనే జరుపుతారు. అదే హాలోవిన్. హాలోవిన్ అనేది ఆత్మల పండగ. ఆత్మలను ఆహ్వానించే ఈ పండగను పాశ్చాత్య దేశాల్లో ఆల్ సోల్స్ డే అని, ఆల్ సెయింట్స్ డే అని పిలుస్తారు. ఈ పండగలో విచిత్ర వేషధారణలు, భయం గొల్పే వేషధారణలు సర్వసాధారణం. గుమ్మడికాయలను లాంతర్లుగా చెక్కి వాటిని పట్టుకుని తిరుగుతుంటారు. వాటిని జాక్ ఓ లాంతర్లు అని పిలుస్తారు. అక్టోబర్ చివరి వారంలో మానవ ప్రపంచానికి, దుష్టశక్తుల ప్రపంచానికి ఉండే తెర తొలగిపోయి ఆ శక్తులు మానవ ప్రపంచంలోకి వస్తాయని నమ్ముతారు. అందుకే అక్టోబర్ 31 తేదీ రాత్రిన సామూహికంగా ఒకచోట చేరి అతీత శక్తులను తరిమివేయడానికి హాలోవిన్ పండుగ జరుపుకుంటారు. అలాంటి ఒకానొక హాలోవిన్ పండుగలో ఏ సంఘటన జరిగింది? ఆధునిక మంత్రగాళ్ళైన మాథ్యూ డేవిడ్లు ఏం చేశారు? కోరల మనుషులు వచ్చిన విచిత్ర వాహనం ఎక్కడి నుండి వచ్చింది? భయపెడుతూ ఆసక్తిగా సాగే కథ జాక్ ఓ లాంతర్ త్వరలో మీ అందరి కోసం. చూస్తూనే ఉండండి Sreesudhamayi writings and media works.